Padagaya క్షేత్రం త్రిగయా క్షేత్రాల్లో ఒకటి. పితృముక్తి క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచినది ఈ ఆలయం. శివం అంటే మంగళం అని అర్థం. శుభాలను ప్రసాదించువాడే శంకరుడు. శివనామస్మరణ వలన, శివపూజ వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి పరమశివుడు తన లీలా విశేషాలలో భాగంగా ఎన్నో ప్రదేశాలలో ఆవిర్భవించాడు. వాటిలో పిఠాపురం ఒకటి. సదాశివుడిని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తూ ఉంటారు. పిఠాపురం అమ్మవారి శక్తిపీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగానూ చెబుతూ ఉంటారు. గయాసురుడిని సంహరించడం కోసం త్రిమూర్తులు పథక రచన చేస్తారు. Padagaya కోనేరుకు ముందు తూర్పు ముఖంగా కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. గుడికి ఎదురుగా పెద్ద ఏకశిలా నంది విగ్రహం ఉంటుంది. ఈ నంది శ్రీశైలంలోని నందిని పోలి ఉంటుంది. ఇక గర్భాలయంలో కొలువైన కుక్కుటేశ్వర స్వామి లింగం తెల్లగా ఉంటుంది. స్వచ్ఛమైన మనసుతో కోరి కొలిచిన వారి కోరికలు తీరుస్తూ ఉన్నాడు భోలాశంకరుడు. అందులో భాగంగా తెల్లవారక మునిపై గయాసురుడు మేల్కొనాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కూస్తాడు. తెల్లవారిందనుకొని మేల్కొన్న గయాసురుడిని సంహరిస్తాడు. ఆ రాక్షసుడి కోరిక మేరకు స్వామి లింగ రూపంలో అక్కడే వెలిశాడు. అందుకే ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వరుడుగా ఆరాధిస్తూ ఉంటారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ దత్తాత్రేయుల స్వామి వారు స్వయంభూ విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభూ విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే కలదు. మిగతా దత్తక్షేత్రములలో స్వామివారి పాదుకలు కలవు. పురుహూతికా క్షేత్రం పిఠాపురంలో ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లోని దశమ శక్తిపీఠం ఇక్కడే కొలువు తీరింది.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పిఠాపురం. పిఠాపురం అనగానే మన అందరికీ గుర్తొచ్చేది పుణ్యక్షేత్రాల యొక్క ప్రధాన కేంద్రంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇదే పిఠాపురంలో మనకి ముఖ్యంగా ఐదు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అయితే మనకి దర్శనం అవడం జరుగుతూ ఉంటుందండి. ఒకటి మనకి Padagaya క్షేత్రం, అంటే త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటిది Padagaya క్షేత్రం. అంటే గయాసురుడి కారణంగా మనకి గయా క్షేత్రాలు అయితే ఏర్పడడం జరిగింది. ఇది మనకి భారతదేశంలో మూడు ప్రదేశాల్లో ఈ గయా క్షేత్రాలు అయితే ఏర్పడ్డాయండి. అందులో మనకి ఈ పిఠాపురం కూడా ఒకటి. అంటే గయాసురుడు అంటే మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ప్రధాన దేవతగా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ గయాసురుడు యొక్క శిరస్సు ఎక్కడ పడిందో ఆ ప్రదేశాన్ని శిరోగయగా పిలుస్తూ ఉంటారు. అది బీహార్ రాష్ట్రంలో మనకి గయలో ఉందండి. అక్కడ కూడా పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రెండోది మనకి గయాసురుడు యొక్క నాభి పడినటువంటి ప్రదేశం, అంటే దాన్నే నాభిగయగా పిలుస్తూ ఉంటారు. మనకి మెయిన్ రోడ్డు పక్కన మనకి పిఠాపురంలో జాతీయ రహదారి టూ సిక్స్టీన్ పక్కన మనకి ఈ Padagaya క్షేత్రం అయితే ఉమా కుక్కటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఉంటుందండి. మనకి ఇది కనిపించేది గాలి గోపురం. ఈ గాలి గోపురం దాటిన వెంటనే మనకి సాక్షాత్తు పరమశివుడు అయితే మనకి దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత దాని బ్యాక్ సైడ్ మనకి కోనేరు అయితే ఉంటుందండి. కోనేరులో మనకి గయాసురుడి యొక్క విగ్రహం మనకి కనిపిస్తుంటుంది. గయాసురుడి యొక్క విగ్రహాన్ని మీరు బాగా చూసినట్లయితే గయాసురుడి యొక్క విగ్రహానికి బ్యాక్ సైడ్ మనకి ముగ్గురు మన ప్రధాన దేవతలు ఎవరైతే ఉంటారో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కనిపిస్తూ ఉంటారు. నేను విగ్రహాన్ని చూపిస్తాను చూడండి. ఇది కోనేటిలో మనకి దర్శనం అవ్వడం జరుగుతుంటుంది. నేను గయాసురుడు అంటే గయా క్షేత్రాలు ఏర్పడ్డాయని చెప్పాను కదండి, ఆయనే గయాసురుడు. ఈ కోనేటిలో పడుకున్నట్టుగా ఉన్నారు కదా గయాసురుడు. ఈ గయాసురుడు శిరస్సు దగ్గర మనకి విష్ణుమూర్తి అయితే మనకి దర్శనం అవడం జరుగుతుంది. గయాసురుడు యొక్క నాభి దగ్గర బ్రహ్మదేవుడు, గయాసురుడు యొక్క పాదాల దగ్గర విష్ణు సాక్షాత్తు శివుడు కూడా మనకి కనిపిస్తారండి. మనకి గయాసురుడు యొక్క బాడీ మీద మనకి ముగ్గురు అయితే బ్రాహ్మణులు అయితే కనిపిస్తున్నారు కదా, ఆ ముగ్గురు బ్రాహ్మణులే మనకి యజ్ఞం చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ చూడొచ్చు. ఆ ముగ్గురు బ్రాహ్మణులే మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వాళ్ళు ఈ గయాసురుడి యొక్క శరీర భాగం పైన యజ్ఞం చేయడం జరుగుతుంది. ఆ యజ్ఞం భంగం కలిగింది కాబట్టి గయాసురుడిని వధించడం జరుగుతుంది. ఆ గయాసురుడిని వధించిన తర్వాత గయాసురుడి యొక్క బాడీ పార్ట్లు ఏవైతున్నాయో అవి పడినటువంటి ప్రదేశాలే గయాక్షేత్రాలు. అంటే గయాసురుడి యొక్క శిరస్సు పడింది బీహార్ రాష్ట్రంలో శిరోగయలు, గయాసురుడి యొక్క నాభి పడింది ఒరిస్సా రాష్ట్రం జాజిపూర్లో, గయాసురుడి యొక్క పాదాలు పడింది మనకి ఇదే పిఠాపురం పాదగయలో. చూసారు కదా కోనేరు, ఇది కోనేరుని చూడొచ్చు. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. ఇదే మనకి Padagaya క్షేత్రంలో పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి మనకి పదవ శక్తిపీఠం శ్రీ పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠం మనకి ఇదే క్షేత్రంలో కొలువై ఉండి అమ్మవారు అయితే భక్తులకైతే దర్శనం అవ్వడం జరుగుతుంటుందండి. అదేవిధంగా మనకి Padagaya క్షేత్రంలో మనకి ఆ సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి పుట్టింది ఇదే ప్రదేశం పిఠాపురంలోనే. దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా పుట్టడం జరిగింది. ఇక్కడ మనకి భారతదేశంలో మరి ఎక్కడ కూడా ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం ఎక్కడ కూడా మనకి కనిపించదండి. ఇక్కడే మనకి Padagaya క్షేత్రంలోనే మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క స్వయంభూ విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. మనకి ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన విశేషాలు ఇక్కడ బోర్డు అయితే పెట్టడం జరిగింది. మనకి స్వామివారు ఉమా కుక్కుటేశ్వర స్వామిగా మనకి లింగ రూపంలో భక్తులకైతే దర్శనం అవడం జరుగుతుంది. పిఠాపురం అనగానే మనందరికీ తెలుసు, మనకి పవన్ కళ్యాణ్ గారు ఇదే పిఠాపురం నుంచి పోటీ చేసి అద్భుతమైనటువంటి మెజార్టీ తోటి ఈయన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం జరిగింది. మనకి పిఠాపురం వాసులందరూ కూడా చూశారు కదా. ఇక్కడ మనకి రాజరాజేశ్వరి అమ్మవారు అంటే ఈ అమ్మవారు మనకి స్వామివారి యొక్క ఆలయానికి పక్కన కొలువై ఉండి భక్తులకైతే దర్శనం జరుగుతుంటుంది. మనకి పురోహితిగా అమ్మవారు పదవ శక్తిపీఠం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారు అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం, Padagaya క్షేత్రం, కాకినాడ జిల్లా, పిఠాపురం. త్రిగయా క్షేత్రాలలో పరమ పవిత్రమైన క్షేత్రం Padagaya క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారు కుక్కుటేశ్వర స్వామి స్వయంభూవుగా వెలిసి ఉన్నారు. గయాసురుడే ఒక రాక్షసుడు అనేక యజ్ఞయాగాల క్రతువులన్నీ కూడా ఆచరించి తన శరీరం పవిత్రంగా ఉండేలా వరం పొందడము, అందుచేత ఆయన శరీరం ముట్టుకున్న ఆయన చూసిన పంచమహాపాతకాలన్నీ కూడా పోతూ ఉండేవి. అయితే ఆయన చుట్టూ ఉండే పరివారం ఆయన కండ చూసుకుని ఎక్కడ యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ ధ్వంసం చేస్తూ ఉంటారు. యజ్ఞం చేస్తే యజ్ఞంలో వేసిన ద్రవ్యాలు భగవంతుడికి ఇచ్చినట్లయితే తద్వారా వర్షం పడుతుంది. ఎక్కడ యజ్ఞయాగాలు కర్తవ్యాలు అనేవి లేకపోవడం చేత ప్రపంచమంతా కూడా వర్షాధారం లేక కరువుతో నిండి ఉన్న సమయంలో దేవతల విష్ణుమూర్తిని ప్రార్థించి గయాసును సంహరించవలసిందిగా ప్రార్థిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు బ్రాహ్మణ వేషం ధరించి ఆయన దగ్గరికి వెళ్ళి లోక కళ్యాణార్థం యజ్ఞం చేస్తామయ్యా, నీ శరీరం భూదేవి కంటే చాలా పవిత్రమైన దేహము, కాబట్టి నీ శరీరంలో యజ్ఞం చేస్తే మంచి ఫలితం కలుగుతుందని చెప్పి ఆయన అడిగేసరికి దానికి ఆయన అంగీకరించి తన శరీరాన్ని పెంచి పడుకుంటే శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, నాభి దగ్గర బ్రహ్మగారు, ఆరా దగ్గర ఈశ్వరుడు ముగ్గురు బ్రాహ్మణ రూపం ధరించి యజ్ఞం ప్రారంభం చేస్తారు. ఏడు రోజులు యజ్ఞం చేస్తాం, ఏడు రోజులు కూడా కదలకూడదు, కదిలితే యజ్ఞం ఆగిపోతుంది, అలా జరిగితే నన్ను సంహరిస్తాం, ప్రతిరోజు తెల్లవారుజామున కోడి కూస్తూ ఉంటుంది, అలా లెక్క పెట్టుకుని ఏడు రోజులు అయితే లేవాలని షరతు పెడతారు. ఆ ప్రకారంగా ఆరు రోజులు పూర్తవుతాయి. అయినప్పటికీ కూడా గయాసుడు లేవకుండా ఉండడం చేత దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించి ఇంకా ఒక్కరోజే ఉంది, మనమే యజ్ఞాన్ని భగ్నం చేయాలి తప్ప ఆయన లేవడనేసరికి ఇక్కడ పరమశివుడు ఆయనే స్వయంగా కోడి అవతారం దాల్చి అర్ధరాత్రి వేళ స్వామివారే కుక్కుటారావం చేస్తే నిజంగా తెల్లవారుజాము అయిందేమో యజ్ఞం అయిందని చెప్పి గయాసుడు లేవడం జరిగింది. దాని కారణంగా యజ్ఞం ఆగిపోతే ఆయనకు అనుమానం వచ్చి ఆ ముగ్గురు బ్రాహ్మణుని అడుగుతారు, స్వామి మీరు బ్రాహ్మణ దేవతల, మీరే యజ్ఞం భగ్నం చేశారు, అర్ధరాత్రి కదా అయిందనేసరికి వారి ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమవుతారు. నీ పరిపాలక యజ్ఞయాగారు కరువుతో లేవయ్యా, వర్షాధారం లేక ప్రపంచమంతా కూడా కరువుతో నిండి ఉంది, వీటన్నిటికీ రాజుగా నీదే బాధ్యత, నన్ను విస్మరించడం చేత ప్రపంచమంతా కూడా కరువు వచ్చింది, ప్రత్యక్షంగా నీతో యుద్ధం చేద్దామంటే నీవు ఎటువంటి పొరపాటు చేయలేదు, పరోక్షంగా నీ వల్ల ధర్మానికి హాని కలుగుతోంది, నేను సంహరిస్తే తప్ప వేరే మార్గం లేదనేసరికి జాతస్య మరణం ధ్రువం, పుట్టిన వారికి గిట్టక తప్పదు, త్రిమూర్తులు ముగ్గురు చేతిలో మరణిస్తే అంతకన్నా ఇంకేం కావాలి, అయితే అలాగే చేయమంటాడు. అందుకే నీవు చాలా ధన్యజీవయ్యా, నీ యొక్క ఆఖరి కోరిక ఏదో కోరుకోమని చెప్పగానే ఆయన ఏమంటాడంటే, నా శరీరం మూడు భాగాలు చేయండి, అవి పుట్టిన ప్రదేశాలు మూడు, నా పేరు గయాసురుడు కాబట్టి గయా క్షేత్రాలు అవ్వాలి, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మీరు ముగ్గురు ఉండాలి, ఆ మూడు గైలలో చనిపోయిన పెద్దలకు ఎవరికైనా పిండ ప్రదానం చేస్తే వారికి మోక్షం మనమను కోరతాడు. విష్ణుమూర్తి ఆ వనవర్గం నుంచి ఆ శరీరం మూడు భాగాలు చేస్తే సరస్సు బీహార్ గయా క్షేత్రము, అక్కడ విష్ణువారము, హృదయ భాగం ఒరిస్సా రాష్ట్రం జాజ్పూర్ నాభిగయా క్షేత్రము, అక్కడ బ్రహ్మగారు, గయాసుడు పారంపడిన ప్రదేశము పీఠికాపుర క్షేత్రం పారగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారు అర్ధరాత్రి కుక్కుటారావం చేసి కోడి రూపంలో లింగ రూపంలో స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు.
అందుచేత స్వామి కుక్కుటేశ్వర స్వామిగా విరాజిల్లుతూ ఉన్నారు. అదేవిధంగా శ్రీ స్వామివారి నైరుతి దిగ్భాగంలో దత్తాత్రేయ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. పిఠాపురంలో పదమూడవ శతాబ్దంలో సుమతీదేవి రారశర్మ అనేటటువంటి బ్రాహ్మణ దంపతులు సత్సంతానం కొరకు, అంటే అప్పటికే వారికి ఇద్దరు సంతానము, ఆ ఇద్దరూ కూడా అంగవైకల్యంతో ఉండడం చేత చక్కనైన సంతానం కలగాలని చెప్పి రోజు కూడా దత్తాత్రేయ స్వామిని సేవిస్తూ ఉంటే స్వామివారి వారి భక్తికి మెచ్చి వారింటికి వెళ్ళి భిక్ష స్వీకరించి వారికే శ్రీపాదవల్లభుడిగా జన్మించిన ప్రదేశం పీఠికాపుర క్షేత్రము. అదే విధంగా శ్రీ స్వామివారి యొక్క ఉత్తర దిగ్భాగంలో అష్టాదశ శక్తిపీఠాల్లో పరో శక్తిపీఠం అమ్మవారు పురుహూతిగా అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. సతీదేవి శరీర భాగంలో పీఠ భాగం క్షేత్రం పీఠికాపుర క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ అమ్మవారిని పురుహూతిగా అమ్మవారిగా కొలుస్తూ ఉంటారు. అయితే ప్రతినిత్యము కూడా శ్రీ స్వామివారికి కుక్కుటేశ్వర స్వామి వారికి, స్వయంభూ దత్తాత్రేయ స్వామి వారికి కూడా ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారికి, పురుహూతిగా అమ్మవారికి కూడా నిత్యము కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. సుదూర ప్రాంతం వచ్చిన భక్తులు యావన మందికి కూడా దేవస్థాన వారి నిత్యము అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడికి వారి పితృదేవతలకు ప్రీతిగా పిండ ప్రదానం కూడా చాలా చేయడం విశేషం. అయితే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే గుడి సమయంలో మాత్రమే స్వామివారి అభిషేకాలు, కుంకుమార్చనలు అవి ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటలకు మాత్రమే జరుగుతాయి. పిండ ప్రదాన కార్యక్రమం పన్నెండు ఒంటి గంట వరకు కూడా జరుగుతాయి. అయితే ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి నందోత్సవం జరుగుతుంది ఇక్కడ. అంటే ప్రమదగనాడు సేవిత స్వామివారిని నంది వాహనం అలంకరించి దానిపైన స్వామివారి నుంచి ప్రదోషకాలార్చన చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా విశేషమైనటువంటిది. ఆ రోజు ఉదయం స్వామివారికి నందీశ్వరుడి పంచామృతాభిషేకం చేస్తాము. రాత్రి స్వామివారికి ఉత్సవం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గురు పౌర్ణిమ రోజున దత్తాత్రేయ స్వామివారికి విశేష అలంకారం చేస్తాము. స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అదే రోజు చండీ హోమము, సాయంత్రం కుక్కుటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులు యావన మంది యొక్క విషయాన్ని గమనించి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. పీఠికాపుర క్షేత్రము, కాకినాడ జిల్లా.
మనకి గయాసురుడి యొక్క పాదాలు మీరు చూడొచ్చు. ఇది కోనేరు అండి, ఇది ఇది కోనేరు. ఇదంతా కూడా మనకి ఆలయ ప్రాంగణం. ఇక్కడ మనకి ఆలయంలో జరిగేటువంటి పూజాది కార్యక్రమాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ స్టార్టింగ్ మనకి పెట్టడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ప్రత్యేక దర్శనం ఇరవై రూపాయలు, అదేవిధంగా అభిషేకం డెబ్బై రూపాయలు, కుంకుమార్చన యాభై రూపాయలు, తైలాభిషేకం డెబ్బై రూపాయలు, అదేవిధంగా పిండ ప్రదానం వంద రూపాయలు, హోమం నూట యాభై రూపాయలు, ఏకాదశ రుద్రాభిషేకం నూట యాభై రూపాయలు, మాలాధారణ ఇరుముడి ఇరవై రూపాయలు, లక్షపత్రి పూజ ఐదు వందల రూపాయలు, లక్ష్మ కుంకుమార్చన పూజ ఐదు వందల రూపాయలు, బారసాల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు, నామకరణం రెండు వందల రూపాయలు, జపం రెండు వందల రూపాయలు, నారాయణ బలి ప్రదానం రెండు వందల యాభై రూపాయలు, ఉపనయనం అంటే వెయ్యి నూట పదహారులు, వీడియో షూటింగ్కి ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు, చండీ హోమం గోత్రనామములు రెండు వందల రూపాయలు, చండీ హోమం పౌర్ణమి రోజున వెయ్యి నూట పదహారులు, గోపూజ వంద రూపాయలు చొప్పున ఈ ఆలయంలో పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఇదే ఆలయంలో మనకి మరొక విషయం చెప్పాలంటే మనకి వినాయకుడి యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని మనం చాలా విశేషంగా చెప్పొచ్చండి. ఎందుకంటే ఎక్కడ కూడా వినాయకుడి పక్కనే మనకి ఎలక అంటే ఆయన వాహనం ఏదైతే ఉందో ఎలక రూపం మనకి సాధారణంగా చూస్తూ ఉంటాం. ఇక్కడైతే మనకి అదే వాహనం పైన వినాయకుడు కూర్చోవడం ప్రపంచంలో మరి ఎక్కడ కూడా లేదు. ఇది మనకి అమ్మవారి యొక్క పదవ శక్తిపీఠం, శ్రీ పురోహితగా అమ్మవారి యొక్క పదవ శక్తిపీఠం. పద్దెనిమిది శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క శక్తిపీఠం కూడా ఒకటి. ఇది మనకి కోనేటికి ఎదురుగానే మనకి అమ్మవారి యొక్క శక్తిపీఠం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆలయ టైమింగ్లు కూడా మనకి ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. మనకి చాలా ఆలయ టైమింగ్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఇదే Padagaya క్షేత్రానికి క్షేత్ర పాలకుడు కింద ఈ కాలభైరవ స్వామి అయితే మనకి స్టార్టింగ్ మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది, క్షేత్ర పాలకుడు స్వామివారు. అదేవిధంగా మనకి ఇదే ఆలయంలో గయప్రభు యొక్క పాదాలు, విష్ణుమూర్తి యొక్క పాదాలు కూడా మనం చూడొచ్చండి.
ఓం నమో వెంకటేశాయ. ఈ పిఠాపురం Padagaya క్షేత్రానికి ఏ విధంగా రావాలి అనేటువంటి విషయానికి వస్తే రాష్ట్రం నలుమూల నుండి కూడా మనకి బస్సు సౌకర్యం కానీ ట్రైన్ సౌకర్యం కానీ మనకి అందుబాటులో ఉందండి.
మనం ఆలయంలోకి వచ్చాం లోపలికి.
పిఠాపురంలోనే రైల్వే స్టేషన్ ఉంది. పిఠాపురం రైల్వే స్టేషన్లో ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. అక్కడి నుంచి కిలోమీటర్ దూరంలో మనకి Padagaya క్షేత్రం అయితే అందుబాటులో ఉంది. లేదు అనుకుంటే పిఠాపురం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో సామర్లకోటలో కూడా రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. మీరు అక్కడ ట్రైన్ దిగి బై రోడ్ ద్వారా ఈ Padagaya క్షేత్రానికి అయితే చేరుకోవచ్చు. ఇది నేషనల్ హైవే టూ సిక్స్టీన్ జాతీయ రహదారికి పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్. కాబట్టి మీరు బస్ ద్వారా కానీ ట్రైన్ ద్వారా కానీ ఈ టెంపుల్కి చేరుకోవడం చాలా సులభం. మనకి దగ్గరలో ఎయిర్పోర్టు రాజమండ్రి, అదేవిధంగా వైజాగ్లో కూడా మనకి ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉంది. కాబట్టి అక్కడ నుండి మీరు బై రోడ్ ద్వారా మీరు ఈ టెంపుల్కి చేరుకోవచ్చు. మనకి కాకినాడ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదేవిధంగా పిఠాపురం నుండి అన్నవరం ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పిఠాపురం నుండి రాజమండ్రి వచ్చేసి అరవై కిలోమీటర్ల దూరంలో మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రానికి చేరుకుని ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ మూడు పుణ్యక్షేత్రాలతో పాటు మరొక దివ్యక్షేత్రం కూడా మనకి పిఠాపురంలో ఉందండి. పంచమాధవ క్షేత్రాల్లో ఒకటైన కుంతిమాధవ స్వామి క్షేత్రం ఈ Padagaya క్షేత్రం నుండి సుమారుగా ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. దత్తాత్రేయ స్వామి ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి పుట్టినటువంటి ఇల్లు ఏదైతుందో మనకి ఈ Padagaya క్షేత్రం నుండి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మీరు ఆ క్షేత్రాన్ని కూడా దర్శించవచ్చు. దగ్గరలో మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క టెంపుల్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఇరవై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదేవిధంగా తొలి తిరుపతి మనకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ శృంగార వల్లభ స్వామిగా కొలువై ఉండి ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో స్వామివారి ఇక్కడ దర్శనం ఇవ్వడం విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాలన్నీ దర్శించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.